ఇవాళ మనం ఒడిస్సాకు చెందిన konark sun temple కోసం కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుసుకుందాం. ఈ టెంపుల్ అనేది సూర్యదేవుడికి చాలా ప్రసిద్ధమైనది. అలానే ఈ టెంపుల్లో మనం సూర్యదేవుడిని మూడు రూపాల్లో దర్శించుకోవచ్చు. ఈ టెంపుల్ ని నరసింహదేవ అనే రాజు థర్టీన్త్ బీసీలో పన్నెండు వందల కార్మికుల చేత పదహారు సంవత్సరాల పాటు నిర్మించారు. ఈ టెంపుల్ ని బ్లాక్ పగోడా అని కూడా అంటారు. ఎందుకంటే ఈ టెంపుల్ ని బ్లాక్ గ్రానైట్ తో నిర్మించడం వల్ల ఈ టెంపుల్ కి నేమ్ వచ్చింది. ఈ టెంపుల్ యొక్క ఆర్కిటెక్చర్ చూడడానికి కాళింగ స్టైల్లో ఉంటుంది. ఏడు గుర్రాలు ఇరవై నాలుగు చక్రాలు కలిపి ఒక రథాన్ని లాగుతున్నట్టుగా కనిపిస్తాయి. అయితే ఈ ఏడు గుర్రాలు ఏడు రోజులను సూచిస్తాయి. అలానే ఇరవై నాలుగు చక్రాలు బట్టి మనం టైం తెలుసుకోవచ్చు. ఇరవై నాలుగు చక్రాలు అంటే ట్వెల్వ్ పేర్స్. అయితే ఈ ట్వెల్వ్ పేర్స్ మన హిందూ క్యాలెండర్ ప్రకారం ట్వెల్వ్ మంత్స్ ని రిప్రజెంట్ చేస్తాయి. అలానే ఒక చక్రం నుండే ఎయిట్ స్పోక్స్ ఒక డేలో ఉండే ఎయిట్ ఇంటర్వెల్స్ ని రిప్రజెంట్ చేస్తాయి. ఈ టెంపుల్ మెయిన్ ఎంట్రన్స్ లో రెండు పెద్ద లయన్ స్కల్ప్చర్స్ ఉంటాయి. ఇవనేవి ధైర్యం మరియు బలాన్ని సూచిస్తాయి. ఈ టెంపుల్లో సూర్యదేవుడు గాల్లో తేలుతున్నట్టుగా కనిపించేవారు. అలా ఎందుకంటే టెంపుల్ పైభాగంలో యాభై రెండు టన్నుల పవర్ఫుల్ magnet ఉండడం వల్ల, అలానే టెంపుల్ కింద భాగంలో కూడా ఒక magnet ఉండడం వల్ల దేవుడు గాల్లో తేలుతున్నట్టుగా కనిపించేవారు. ఆ తర్వాత పోర్చుగీస్ ట్రేడర్స్ షిప్ లో ట్రేడ్ చేసేటప్పుడు వాళ్ళ కాంపాస్ డైరెక్షన్ సరిగ్గా చూపించలేకపోవడంతో టెంపుల్ లోని magnet ని రిమూవ్ చేసేస్తారు. ఇలా చేసేటప్పుడు టెంపుల్ యొక్క కొంత భాగం కూలిపోయింది. సెవెంటీన్త్ సెంచరీలో జహంగీర్ అనే రాజు పరిపాలించేటప్పుడు ఈ టెంపుల్ ని క్లోజ్ చేసేసారు. అలా నూట పద్దెనిమిది సంవత్సరాల పాటు ఈ టెంపుల్ క్లోజ్ చేసే ఉంది. మళ్ళీ నైన్టీన్త్ సెంచరీలో రిస్టోరేషన్ కోసం ఓపెన్ చేశారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్ లో యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ కింద డిక్లేర్ చేశారు. ప్రజెంట్ ఈ konark temple అనేది India's most popular tourist places లో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి.